Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఉగాది పురస్కారం అందుకున్న మంగళగిరికి చెందిన సీనియర్ జర్నలిస్టు అవ్వారు శ్రీనివాసరావుకు ఏప్రిల్ 20వ తేదీ గురువారం రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ మంగళగిరి యూనిట్ ఆధ్వర్యంలో ఆత్మీయ అభినందన సత్కారం జరిగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు వింతా గోపిరెడ్డి, ప్రధాన కార్యదర్శి పట్టెం సత్యనారాయణ, కోశాధికారి పంపాని కుమారస్వామి, అసోసియేట్ అధ్యక్షుడు బాపనపల్లి వీరాంజనేయులు, ఉపాధ్యక్షులు ఉలాపు బాలకృష్ణయ్య, నల్లక గోవిందరావు, మద్దెల వెంకట మహాలక్ష్మి, కూనపులి శ్రీనివాస్, ఆర్గనైజింగ్ కార్యదర్శి రంగయ్య, కార్యదర్శులు బుల్లా శ్యామ్ కుమార్, షేక్ అబ్దుల్ వాహాబ్, జవంగుల వెంకటనారాయణ, గద్దె బాలసరోజిని ఆధ్వర్యంలో జర్నలిస్టు అవ్వారుకు అభినందన సత్కారం ఘనంగా జరిగింది.
ఈరోజు పెన్షనర్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశాన్ని మన ఆఫీసులో జరుపుకున్నాం. మన కార్యక్రమాలు అన్నిటితో పాటుగా ఈ రోజున ఒక ఉత్తమ జర్నలిస్ట్ కూడా చంద్రుడికో నూలుపోగులాగా ఒక చిరు సన్మానం చేయాలనే ఆలోచన మన పెన్షనర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ వచ్చింది. అందుకోసం అని చెప్పేసి అవ్వారు శ్రీనివాసరావు గారు, ఆయన మంగళగిరికి సురపరిచితుడే. నాకు తెలిసి మనకు తెలిసి కూడా 2 దశాబ్దాలకు పైన పడి కార్యక్రమాలు ఆయన చేసే కార్యక్రమాలు చూస్తున్నాం. మరి ఈనాడులో జర్నలిస్టుగా పనిచేశాడు కొంతకాలం, ఆ తర్వాత జ్యోతిలో కూడా చేసినట్టున్నారు, ఆ తర్వాత సాక్షిలో, ఇట్లా కొన్ని కొన్ని పత్రికల్లో చేస్తూ చేస్తూ కొంతకాలం చేసిన తర్వాత కొంత అనుభవం సంపాదించిన తర్వాత ఆయన ఖాళీగా పక్క వచ్చేసారు. నాకు తెలిసి కొంతమంది జర్నలిస్టులు ఏదో దాన్ని కట్టుబడి జీవితాంతం అందులోనే గడుపుతూ ఉంటారు. ఆ ఎడిటోరియల్ సంస్థకి, ఎడిటోరియల్ బోర్డుకి వాళ్ళు ఇచ్చిన నియమ నిబంధనలకి అనుకూలంగా ఉంటూ కార్యక్రమాలు చేసేవాళ్ళు కొంతమంది అయితే, జర్నలిజం వృత్తికి సరైన నిర్వచనం చెప్తూ జర్నలిజం అంటే ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, ప్రజా సమస్యల కోసమే పాటుపడతాను నేను, ప్రజల మధ్యనే ఉంటూ ఉంటూ అటు ప్రభుత్వానికి వార్తగా పనిచేస్తూ ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు బయటికి తీసుకొస్తాను, ప్రజా సమస్యల పరిష్కారానికి నా వంతు కృషి చేస్తాను అనేవాడు కొంతమంది ఉంటారు. బహుశా వాళ్ళని వేళ్ల మీద లెక్క పట్టచ్చు. అలాంటి ఉత్తమ జర్నలిస్టుల్లో, నేను ఎరిగిన ఉత్తమ జర్నలిస్టుల్లో, బహుశా మీరు ఎరిగిన వాళ్ళలో కూడా అగ్రశ్రేణి జర్నలిస్టుల్లో అదే కోవకు చెందినటువంటి వాళ్ళలో ఒకరుగా మన మంగళగిరి ఏరియా ప్రాంతంలో ప్రథముడుగా నేను మన జర్నలిస్టు గౌరవనీయుల మిత్రులు శ్రీ అవ్వారు శ్రీనివాసరావు గారిని నేను గమనిస్తూ మీ అందరికీ కూడా తెలిసినటువంటి వ్యక్తిని మళ్ళీ మీకు పరిచయం చేస్తూ ఈ రోజున చిరు సన్మానం చేశాం. ఇదే విధంగా ఈ రోజున చేసినటువంటి దానిలో ఆయన అభిమానంతో ప్రసంగించినటువంటి ఎక్కువ చూస్తే నేను ఇవాళ గమనించింది ఏంటంటే, వ్యక్తిగతంగా తెలిసినప్పటికీ ఆయన మరి ఈ వృత్తిలోకి వచ్చిన తర్వాత అటు ధనపరమైనటువంటి విషయాలు నాకు తెలియదు, అది కూడా తక్కువ అనుకుంటాను. అభిమాన ధనాన్ని మాత్రం ఈ రోజున సంపాదించుకున్నట్టుగా నేను ఈరోజు గమనించాను. ఇది చాలా గర్వకారణమైన విషయంగా భావిస్తూ మరి ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్నటువంటి అవ్వారు శ్రీనివాసరావు గారు ఇదే ఉత్తమ జర్నలిజం విలువల్ని కాపాడుకుంటూ ముందు ముందు ఇంకా ఎక్కువ వైపు ప్రచారం లోకాల్లోకి వెళ్ళిపోతాడని, వార్తాలోకాన్ని సృష్టించి నలువైపులా వార్తలు ప్రశ్నించడంలో ఇంకా కొన్ని ఉత్తమమైనటువంటి ఉన్నత శిఖరాలని అధిరోహించాలని, ఆయన ఆ విధంగా సమాజానికి పాటుపడాలని మన సంఘం అందరి తరఫున ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం.
న్యూస్ వస్తుంటాయి. ఎందుకంటే జర్నలిజంలో జర్నలిజం అవ్వాలనుకుంటే అందరూ అవ్వలేరండి. జర్నలిజం అనేది తెలుసు, జర్నలిజం అనేది మంచి టెక్నిక్ ఉండాలా, ఎడ్యుకేషన్ ఉండాలా, ఎలాగా ఎదుటి వ్యక్తిని మాట్లాడేటప్పుడు ఆ యొక్క మాటలను క్యాచ్ చేసి దానికి రిప్లై అడగడము, లేదా ఆ వ్యక్తిని అందులో విరికించడము, దాని సమాధానం వాళ్ళ నుంచి రాబట్టడం అనేది జర్నలిజం. ఆ జర్నలిజాన్ని నీ నా కాకుండా తేడా లేకుండా అది ప్రతి ఒక్కటి బయటికి తీసుకురావాలి. ఉన్నటువంటి సత్యాన్ని, ఉన్నటువంటి నిజాన్ని బయటికి తీసుకురావడమే జర్నలిజం యొక్క విధి. తర్వాత జర్నలిజం అంటే అంత ఈజీ కాదు. ఆ విధంగా మన అవార్డు శ్రీనివాసరావు గారికి ఉత్తమ అవార్డు మన సీఎం గారి చేతుల మీదుగా అవార్డు చేసడం, ఆ రోజు అందుకోవడము చాలా గర్వకారణం.
ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు మన గవర్నమెంట్ ప్రభుత్వం తరపు నుంచి అందుకోవటం మా అందరికీ కూడా ఎంతో సంతోషం కలిగించింది. మన యూనియన్ తరపునే కాకుండా అవార్డు వచ్చిన తర్వాత కాడి నుంచి కూడా మంగళగిరిలో చాలామంది అనేక రకాలైనటువంటి ప్రముఖులందరూ కూడా ఆయన ఆహ్వానించి శాల్వాలు కప్పి సన్మానం చేయటం మనం న్యూస్లో కూడా చూస్తూనే ఉన్నాము. అయితే శ్రీనివాసరావు గారు మరి ప్రతి ఒక్క విషయాన్ని కూడా, ఇది తిరణాలు జరగని, ముగ్గోడు జరగని, ఇంకెక్కడన్నా కార్యక్రమాలు జరగని, ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ప్రతి చిన్న విషయాన్ని కూడా తన యొక్క న్యూస్లో పొందుపరుచుకొని దాన్ని మనకు తెలియజేయటం కోసం ఆయన ఈ న్యూస్లో కానీ, వీడియో ద్వారా కానీ, ఈ పేపర్ ద్వారా కానీ మనకందరికీ తెలియజేసి తను ఎంతో కష్టపడి చేయబట్టే ఆయనకి ఈ రోజు ఈ అవార్డు వచ్చిందని నేను భావిస్తున్నాను. తను ఎప్పుడు చూసినా కానీ చాలా బిజీ బిజీగా మన మంగళగిరిలో ఎక్కడ చూసినా కానీ నలువైపులా ఆయనే ఉండి నాలుగు రకాల న్యూస్ల్ని సేకరించి మనకు అందజేస్తున్నారు. వారు అభినందనీయులు.
అవ్వారు శ్రీనివాసరావుకి రాష్ట్ర ప్రభుత్వంచే ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు అందుకున్న సందర్భంగా వారి ఇంటికి మేము మరుసటి రోజు ఉదయమే వెళ్ళి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుని సన్మానం చేసుకుని ఆయన ఎడల మా ప్రేమాభిమానాలను వ్యక్తం చేసుకున్నాము. ఆయన వాకర్స్ అసోసియేషన్లో మాకు నెంబర్గా ఉన్నారు, మేము వాకర్స్ అసోసియేషన్ నెంబర్గా ఉన్నాము. ఈ అవ్వారు శ్రీనివాసరావు మేము ప్రతిరోజు వాకర్స్ అసోసియేషన్లో అక్కడ వాకింగ్ పాయింట్లో అందరం కలుసుకుని అక్కడ కూర్చుని వాకర్స్ అసోసియేషన్ సేవా కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు అలానే అన్నీ అక్కడ వీడియోలు అన్నీ తీసుకుని మాకు అన్ని ఎప్పటికప్పుడు ఆ వార్తలన్నీ మాకు వీడియోలు పెడతా ఉంటారు. ఏ రోజు వార్తలు ఆ రోజు మంగళగిరి టైమ్స్లో మంగళగిరి ప్రజలకు ఏ రోజు వార్తలు ఆ రోజు రావడానికి అవ్వారు శ్రీనివాసరావు గారు మంగళగిరి టైమ్స్ పత్రిక ఉండటం వల్ల మంగళగిరి ప్రజలకు ఎంతో శుభపరిణామము. ప్రతి ఒక్క వార్త మంగళగిరిలో జరిగింది ఏ విషయమైనా సరే మరుసటి రోజు ఉదయం తెలిసిపోద్ది. వీడియోల ద్వారా అదే రోజు స్పాట్లో ఒక గంటలోనే వీడియో ద్వారా మంగళగిరిలో లోకేష్ కార్యక్రమం అవనండి, పానకాల స్వామి గుడి అవనండి, లక్ష్మీనారాయణ స్వామి గుడి అవనండి, ఎక్కడ రోటరీ క్లబ్ అవనండి, లయన్స్ క్లబ్ అవనండి, ఏ కార్యక్రమాలు జరిగినా సరే మంగళగిరిలో జరిగిన ప్రతి కార్యక్రమం వీడియో ద్వారా ఒక గంటలోనే మంగళగిరి ప్రజలకు తెలియజేసే అవకాశం అవ్వారు శ్రీనివాసరావు గారు మంగళగిరి ప్రజలకి ఇచ్చినందుకు గాను ఎంతో మేము గర్వపడుతున్నాము. మా మిత్రుడైనందుకు కూడా మేము ఎంతో గర్వపడుతున్నాము.
అందరి తరఫున ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం.